శాకంభరి శివ శాంత శారద శరణాగతి శాతోదరి శుభాచార శుంభాసుర విమర్ధిని. తొమ్మిది వందల ముప్పై మూడు శాకంభరి శాకంభరి నామముతో విలసిల్లునది. తొమ్మిది వందల ముప్పై నాలుగు శివ కళ్యాణమయీ దేవి. తొమ్మిది వందల ముప్పై ఐదు శాంత శాంతస్వరూపిణి. తొమ్మిది వందల ముప్పై ఆరు శారద శారదాదేవి నామముతో ప్రసిద్ధురాలు. తొమ్మిది వందల ముప్పై ఏడు శరణాగతి జగత్తుకు శరణమొసగు దేవి. తొమ్మిది వందల ముప్పై ఎనిమిది శాతోదరి తేజోపూర్ణ ఉదరము కలది. తొమ్మిది వందల ముప్పై తొమ్మిది శుభాచార పవిత్ర ఆచరణము కలది. తొమ్మిది వందల నలభై శుంభాసుర విమర్ధిని శుంభుడను పేరుగల దైత్యుని సంహరించిన దేవి. శోభావతి శివాకార శంకరార్థ శరీరిణి సోణా శుభాశయ శుభ్ర శిరసంధానకారిణి. తొమ్మిది వందల నలభై ఒకటి శోభావతి పరమశోభా సంపన్నురాలు. తొమ్మిది వందల నలభై రెండు శివాకార కళ్యాణ ప్రదమగు ఆకృతిని ధరించినది. తొమ్మిది వందల నలభై మూడు శంకరార్థ శరీరిణి భగవంతుడగు శంకరుని అర్ధాంగి. తొమ్మిది వందల నలభై నాలుగు సోణ రక్తవర్ణపు దేవి. తొమ్మిది వందల నలభై ఐదు శుభాశయ మంగళమయ హృదయముతో శోభిల్లునది. తొమ్మిది వందల నలభై ఆరు శుభ్ర శుభ్రవర్ణము కలది శుభ్ర శుభ్రవర్ణము కలది. తొమ్మిది వందల నలభై ఏడు శిరస్సంధానకారిణి దానవుల మస్తకమునకు గురిపెట్టు దేవి. శరావతి శరానంద శరజ్యోత్స్న శుభానన శరభ శూలిని శుద్ధ శబరి సుఖవాహన. తొమ్మిది వందల నలభై ఎనిమిది శరావతి బాణములతో రక్షించునది. తొమ్మిది వందల నలభై తొమ్మిది శరానంద బాణములు వేయుటలో పరమ సంతుష్టురాలు. తొమ్మిది వందల యాభై శరజ్యోత్స్న శరత్కాల చంద్రునితో సమానమైన ఉజ్వల కిరణములు కలది. తొమ్మిది వందల యాభై ఒకటి శుభానన మనోహర ముఖముతో శోభిల్లునది. తొమ్మిది వందల యాభై రెండు శరభ హరిణీ రూపమున వనమున విహరించునది. తొమ్మిది వందల యాభై మూడు శూలిని త్రిశూలమును ధరించినది. తొమ్మిది వందల యాభై నాలుగు శుద్ధ శుద్ధ స్వరూపిణి. తొమ్మిది వందల యాభై ఐదు శబరి శబరి రూపమున ప్రకటితయైన దేవి. తొమ్మిది వందల యాభై ఆరు సుఖవాహన చిలుక మీద స్వారీ చేయునది.
శ్రీమతి శ్రీధరానంద శ్ర శ్రవణానందదాయిని శర్వాణి శర్వరి వంద్య షడ్భాషా షడ్ఋతుప్రియ. తొమ్మిది వందల యాభై ఏడు శ్రీమతి శోభాయుత. తొమ్మిది వందల యాభై ఎనిమిది శ్రీధరానంద భగవంతుడగు విష్ణువుని ఆనందింపచేయునది. తొమ్మిది వందల యాభై తొమ్మిది శ్రవణానందదాయిని భక్తులకు మహదానందమును కలిగించడు పావనమైన చరిత్రను కలిగిన దేవి. తొమ్మిది వందల అరవై శర్వాణి భగవంతుడగు మహాదేవుని భక్తి శక్తి భగవతి పార్వతి. తొమ్మిది వందల అరవై ఒకటి శర్వరీ వంద్య రాత్రి లేక ప్రదోషకాలమందు నమస్కరింపబడునది. తొమ్మిది వందల అరవై రెండు షడ్భాష ఆరు భాషలు తన రూపముగా కలది. తొమ్మిది వందల అరవై మూడు షడ్ఋతుప్రియ ఆరు ఋతువులను ప్రేమించునది. షడాధార స్థితాదేవి షణ్ముఖ ప్రియకారిణి షడంగరూప సుమతి సురాసుర నమస్కృత. తొమ్మిది వందల అరవై నాలుగు షడాధార స్థితాదేవి ఆరు విధములగు ఆధారములందు విరాజమానురాలగు దేవి. తొమ్మిది వందల అరవై ఐదు షణ్ముఖ ప్రియకారిణి స్వామి కార్తికేయునకు ప్రియమనరించునది. తొమ్మిది వందల అరవై ఆరు షడంగరూప సు షడంగ రూప సుమతి సురాసుర నమస్కృత. షడంగ రూపము గల సుమతి అను పేరు గల దేవత అటులనే దేవతల మరియు రాక్షసుల చేత నమస్కరింపబడినది. సరస్వతి సదాధార సర్వమంగళకారిణి సామగాన ప్రియ సూక్ష్మ సావిత్రి సామసంభవ. తొమ్మిది వందల అరవై ఏడు సరస్వతి వాణికి అధిష్టాత్రీదేవి. తొమ్మిది వందల అరవై ఎనిమిది సదాధార అందరకు సదా ఆధార స్వరూపిణి. తొమ్మిది వందల అరవై తొమ్మిది సామగాన ప్రియ సామగానముచే పరమ ప్రసన్నురాలు అగునది. తొమ్మిది వందల డెబ్భై ఒకటి సూక్ష్మ ఇంద్రియాతీతమైనది. తొమ్మిది వందల డెబ్భై రెండు సావిత్రి భగవతి సావిత్రి నామముతో ప్రసిద్ధురాలు. తొమ్మిది వందల డెబ్భై మూడు సామ సంభవ సామవేదమునందు ప్రకటితయగునది. సర్వావాస సదానంద సుంతని సాగరాంబర సర్వైశ్వర్యప్రియ సిద్ధి సాధు బంధు పరాక్రమ. తొమ్మిది వందల డెబ్భై నాలుగు సర్వావాస సర్వవ్యాపిని. తొమ్మిది వందల డెబ్భై ఐదు సదానంద సర్వదా ప్రసన్నురాలై ఉండునది. తొమ్మిది వందల డెబ్భై ఆరు సుసంతి సుందర స్తనములతో సుశోభిత అయిన దేవి. తొమ్మిది వందల డెబ్భై ఏడు సాగరాంబర సాగర రూప ఆకాశమును ధరించినది. తొమ్మిది వందల డెబ్భై ఎనిమిది సర్వైశ్వర ప్రియ సకల ఐశ్వరము ఐశ్వర్యములందు ప్రీతి కలది. తొమ్మిది వందల డెబ్భై తొమ్మిది సిద్ధి అణిమాది అష్టసిద్ధి స్వరూప.
తొమ్మిది వందల ఎనభై సాధుబంధు పరాక్రమ తన భక్తుల కొరకు పరాక్రమించునది. సప్తర్షి మండలగత సోమమండల వాసిని సర్వజ్ఞ సాంద్రకరుణ సమానాధిక వర్జిత. తొమ్మిది వందల ఎనభై ఒకటి సప్తర్షి మండలగత సప్తర్షి మండలమున విరాజమానురాలగు దేవి. తొమ్మిది వందల ఎనభై రెండు సోమమండల వాసిని చంద్రమండలమున నివసించునది. తొమ్మిది వందల ఎనభై మూడు సర్వజ్ఞ సమస్తమును ఎరిగినది. తొమ్మిది వందల ఎనభై నాలుగు సాంద్రకరుణ కరుణ రసముతో నిండిన దేవి. తొమ్మిది వందల ఎనభై ఐదు సమానాధిక వర్జిత సదా ఒకే విధముగా నిండునది ఉండునది. సర్వోత్తుంగ సంగహీన సద్గుణ సకలేష్టద సరఘ సూర్యతనయ సుకేశి సోమ సంహతి. తొమ్మిది వందల ఎనభై ఆరు సర్వోత్తుంగ అందరికంటే ఉన్నతమైన దేవి. తొమ్మిది వందల ఎనభై ఏడు సంగహీన దేనిలోనూ ఆసక్తి లేనిది. తొమ్మిది వందల ఎనభై ఎనిమిది సద్గుణ సకల సద్గుణ సంపన్న. తొమ్మిది వందల ఎనభై తొమ్మిది సకలేష్టద సకల మనోరథములను నెరవేర్చునది. తొమ్మిది వందల తొంభై సరఘ మధుమక్షిక అనగా తేనెటీగ రూపమున విరాజిల్లునది. తొమ్మిది వందల తొంభై ఒకటి సూర్యతనయ సూర్యుని పుత్రికయగు యమునా నదీ రూపమున సుశోభితైన దేవి. తొమ్మిది వందల తొంభై రెండు సుకేశి మనోహరములకు కేశములతో శోభిల్లు దేవి. తొమ్మిది వందల తొంభై మూడు సోమ సంహతి అనేక చంద్రులతో సమానమై విరాజిల్లు దేవి. హిరణ్యవర్ణ హరిణి హ్రీంకారి హంసవాహిని క్షామవస్త్ర పరీతాంగి క్షీరాబ్దితనయ క్షమ. తొమ్మిది వందల తొంభై నాలుగు హిరణ్యవర్ణ స్వర్ణ సమాన వర్ణము కలది. తొమ్మిది వందల తొంభై ఐదు హరిణి కొంత హరిత వర్ణము కలది. తొమ్మిది వందల తొంభై ఆరు హ్రీంకారి హ్రీం బీజమును తన రూపముగా కలదేవి. తొమ్మిది వందల తొంభై ఏడు హంసవాహిని హంసారూఢయై పయనించునది. తొమ్మిది వందల తొంభై ఎనిమిది క్షేమవస్త్ర పరీతాంగి పట్టు వస్త్రములు ధరించి శోభిల్లునది. తొమ్మిది వందల తొంభై తొమ్మిది క్షీరాబ్ధితనయ క్షీరసాగరమున ప్రకటితయైనది. వెయ్యి క్షమ సహనశీల పృథ్వీ స్వరూప. గాయత్రీ చైవ సావిత్రి పార్వతీ చ సరస్వతి వేదగర్భ వరారోహ శ్రీ గాయత్రి పరాంబిక. వెయ్యిన్నొకటి గాయత్రి, వెయ్యి రెండు సావిత్రి, వెయ్యి మూడు పార్వతి, వెయ్యి నాలుగు సరస్వతి, వెయ్యి ఐదు వేదగర్భ, వెయ్యి ఆరు వరారోహ, వెయ్యి ఏడు శ్రీ గాయత్రి, వెయ్యి ఎనిమిది పరాంబిక. ఇతి సాహస్రకం నామ్నాం గాయత్ర్యాశ్చైవ నారద పుణ్యదం సర్వపాపఘ్నం మహాసంపత్తిదాయకం. ఏవం నామాని గాయత్రాస్యోస్ గాయత్ర్యా శోషోత్పత్తిక కరాణి హి అష్టమ్యాంచ విశేషేణ పరితవ్యం ద్విజై సహ. జపం కృత్వా హోమపూజా ధ్యానం కృత్వా విశేషతః తస్మై కస్మై న దాతవ్యం గాయత్ర్యాస్తు విశేషతః. సుభక్తాయ సుశిష్యాయ వక్తవ్యం భూసురాయ వై. భ్రష్టేభ్యః సాధ భ్రష్టేభ్య సాధకేభ్యశ్చ బాంధవే బాంధవేభ్యో న దర్శయేత్. యద్గృహే లిఖితం శాస్త్రం భయం తస్య న కస్యచిత్. చంచలాపి స్థిరా భూత్వా కమలా తత్ర తిష్టతి. ఇదం రహస్యం పరమం గుహ్యాద్గుహ్యతరం మహత్. పుణ్యప్రదం మనుష్యాణం దరిద్రాణం నిధిప్రదం మోక్షప్రదం ముముక్షూణాం కామినాం సర్వకామదం. రోగాద్వై ముచ్యతే రోగి బద్ధో ముచ్యేత బంధనాత్. బ్రహ్మహత్యాను బ్రహ్మహత్యా సురాపాన సువర్ణస్థేయినో నరాః. గురుతల్పగతో వాపి పాతకాన్ముచ్యతే సకృత్. అసత్ప్రతిగ్రహాశ్చైవ భక్ష్యభక్ష్యాద్విశేషతః. పాఖండా పాఖండానృతముఖ్యేభ్యః పఠనాదేవ ముచ్యతే. ఇదం రహస్యమమలం మయోక్తం పద్మజోద్భవ బ్రహ్మ సాయుజ్యదం నృణాం సత్యం సత్యం న సంశయః. ఓ నారద, ఇవి భగవతి గాయత్రి సహస్రనామములు. ఇది మహాపుణ్యప్రదము, సకల పాపనాశకరము, గొప్ప సంపదలను ప్రసాదించునది. ఈ విధమైన ఈ నామములు భగవతి శ్రీ గాయత్రి మాతను సంతుష్టపరచును. బ్రాహ్మణులతో కూడి అష్టమి తిథియందు విశేషముగా దీనిని పఠించవలెను. చక్కగా జప హోమ పూజా విధులను నిర్వహించి భగవతిని ఉపాసించవలెను. ఎవరికంటే వారికి ఈ గాయత్రి సహస్రనామమును ఉపదేశించుట సముచితము కాదు. యోగ్యుడైన భక్తునకు, ఆజ్ఞను పాలించు శిష్యునకు లేక బ్రాహ్మణునకు దీనిని ఉపదేశించవలెను. భ్రష్టులైన సాధకుల ఎదుట కాని బంధు బంధు బాంధవుల ఎదుట కానీ దీనిని వచింపరాదు. ఈ గాయత్రి శాస్త్రము లిఖించు ఇంటియందు భయమనున్నది నిలువజాలదు. చంచల అయి కూడా లక్ష్మి అతని ఇంట విరాజమానురాలగును. ఇది పరమ రహస్యము, అత్యంత గుహ్యతరము, గుహ్యతమము. దీని ప్రభావముచే మానవుడు పుణ్యతముడగును. ముముక్షువులకు ఇది మోక్షమును ప్రసాదించును. సకామ పురుషుల సకల కోరికలు సిద్ధించును. రోగులు రోగరహితులు అగుదురు. బంధములందు చిక్కుకొనిన మానవుడు బంధముక్తుడగును. బ్రహ్మహత్య, సురాపానము, బంగారమును దొంగిలించుట, గురుపత్నిని పొందుట మొదలగు మహాపాపములు చేసిన వ్యక్తి ఒక్కసారి ఈ స్తోత్రమును పఠించినచో పై పాపముల నుండి ముక్తుడగును. నిషిద్ధములైన దానములను స్వీకరించుట, తినరాని పదార్థములను తినుట, పాషండముగా వ్యవహరించుట, అసత్యమాడుట వలన సంక్రమించు పాపముల నుండి కూడా దీనిని పఠించిన మానవుడు ముక్తుడగును. నారద, నేను ఈ పరమ పవిత్ర రహస్యమును వర్ణించి నీకు తెలిపి తిని. ఇది మానవులకు బ్రహ్మ సాయుధ్యమును ప్రసాదించును. ఇది సత్యము, ఇది సత్యము, ఇందులో సందేహము లేదు.